దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వాని గాయములన్నీయు కట్టుచున్నవాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. హల్లెలూయా. గానం చేయటం మంచిది, మనమందరం కలిసి స్తుతిగానం చేయట ఇంకా మంచిది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉదయకాలము ధ్యానం చేసుకున్నటువంటి మాటలే ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. రెండవ సమూయేలు ఆరవ అధ్యాయము పదకొండవ వచనంలో అద్భుతంగా దేవుడు రాయించారు. రెండవ సమూయేలు ఆరవ అధ్యాయము పదకొండవ వచనంలో ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ దేవుడు ఆశీర్వదించినట్లుగా మనకు కనిపిస్తుంది. దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవడానికి, లేకపోతే దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క కృపను ఆస్వాదించడానికి అందరికీ ఉంటుందా అవకాశం? కొంతమందికి ఉంటుందా? చెప్పండి అందరూ. ఏమండి, అందరికీ ఉండదు, కొంతమందికి మాత్రమే దేవుడు అవకాశాన్ని ఇస్తాడు. ఈ ఓబేదెదోము తన యొక్క జీవితంలో దేవుడు పొందుకున్నటువంటి, దేవుని చేత పొందుకున్నటువంటి ఆశీర్వాదాలు మనం చూసినట్టయితే బైబిల్ అందులో అనేకమైన విషయాలు మనకు కనిపిస్తుంటాయి. ఓబేదెదోము తన యొక్క జీవితంలో దేవుణ్ణి ప్రేమించాడు, దేవుణ్ణి ఆరాధించాడు. దేవుని ఆరాధించడమే కాదు, దేవుని ప్రేమించడమే కాదు, దేవుని యొక్క మందసాన్ని తన యొక్క గృహంలో పెట్టుకున్నాడు. అదే ఇక్కడ రాయబడి ఉంది రెండవ సమూయేలు ఆరవ అధ్యాయం పదకొండవ వచనంలో. యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను. దేవుని మందసము ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని కలిగిన దానంతటిని ఆశీర్వదించున్నాడనే సంగతి దావీదునకు వినబడగా దావీదు పోయి దేవుని మందసము ఓబేదెదోము ఇంటి దావీదు పురముకు ఉత్సవంతో తీసుకొని వచ్చెను. ఎప్పుడైతే అక్కడ దావీదు చూస్తున్నాడో, దావీదు రాజే అన్నాడు, దావీదు గొప్పవాడే అన్నాడు, ధనికుడే అన్నాడు, ఒక అధికారం కలిగినటువంటి వాడే అన్నాడు. ఒక అధికారం కలిగినటువంటి ఇంటిలో ఉన్నటువంటి ఆశీర్వాదము ఒక ఓబేదెదోము ఇంటిలో ఉన్నదే.
ఇది ఇక్కడ కాదు ఉండవలసింది, ఇది నా దగ్గర ఉండాలి, లేకపోతే దావీదు పురమునందు ఉండాలి, నా ఆస్థానంలో నా ప్రస్థానంలో ఉండాలని ఏం చేస్తున్నాడంటే దానిని ఓబేదెదోము ఇంటిలోంచి తీసుకుని వస్తున్నటువంటి సందర్భం. ఆ యెహోవా మందసం మూడు నెలలు గిత్తీయుడైన ఆ యొక్క ఓబేదెదోము ఇంటిలో ఉండగా దేవుడు ఎంతగా ఆశీర్వదించాడో తెలుసండి. అతనే కాదు, దేవుని మందసం ఉండటం వల్ల ఓబేదెదోము ఇంటి వారిని అతని కలిగిన దాని అంతటిని ఆశీర్వదించాడు. అంటే కలిగిన దానిని ఆశీర్వదించడం ఏంటి? మనకున్న దాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చాలంటే మనకున్న వస్తువులను కూడా దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. కొన్ని సందర్భాల్లో మనకున్నటువంటి వస్తువులు కూడా, మనకున్నటువంటి ఒక ఆస్తులు కూడా ఆశీర్వాదకరంగా కాకుండా శాపంగా మారిపోయే సందర్భాలు ఉంటాయి. కానీ దేవుని యొక్క మందసం ఉంటే కనుక వాటిని కూడా దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మీ జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు మీకు కావాలనుకుంటే నూతన సంవత్సరంలో ఓబేదెదోము వలె దేవుని యొక్క మందసమును మీ గృహాల్లోనికి చేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎంతమంది మీ జీవితాల్లో ఆ యొక్క ఆ దేవుని యొక్క మందసాన్ని మీ గృహాల్లో పెట్టుకోవాలనుకుంటున్నారు? ఏంటి మందసం అంటే మీకు సందేహం రావచ్చు. బైబిల్ అందులో మీకు తెలిసి బైబిల్ అంతా తెరిచి మొదటి కొరింథీయులు ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనం ఒకసారి చదువుకుందాం. మొదటి కొరింథీయులు ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనం. దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో ఇంటి వారందరినీ తనకు కలిగిన సమస్తమును దేవుడు ఆశీర్వదించినట్లుగా ఈ దినము ఆ మందసము మన యొక్క గృహాల్లోనికి ఎలా ఆహ్వానించాలి? మొదటి కొరింథీయులు ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనంలో
మీ దేహము దేవుని వలన
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నాడు కనుక మీరెరుగరా, మీరు మీ సొత్తు కాదు.
దేవుని వలన అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగ మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడి.
Do you don't know that your bodies are temple of the Holy Spirit who is in you? నీ దేహము దేవుని వలన అనుగ్రహింపబడిందని గుర్తించామా ఎప్పుడైనా? మనకి దేహానికి చిన్న హాని కలిగితే మనం ఏం చేస్తాం? చాలా బాధపడతాం. ఒక చిన్న గోరు చుట్టేసింది అనుకోండి, లేకపోతే చిన్న దెబ్బ తగిలిందనుకోండి. ఇప్పుడు నా ఏలు మీద కొద్దిగా చిన్నది ఏదో ముక్క ఎలా వచ్చింది, చిన్న స్కిన్ ఇక్కడ చిన్నది, కరెక్ట్గా సత్యాన్ని ఎలా దగ్గర తీసుకుంటే దాన్ని ఎలా ఎలా అంటున్నాడు వచ్చి చూడకుండానే. మీకు అర్థమైందా? తను ఏం చూడలేదు, దాన్ని నెమ్మదిగా ఏలు తీసుకెళ్ళి పక్కనెట్టాను. మళ్ళీ కరెక్ట్గా వేలు దాని మీద పడింది వచ్చి. నాకు ఇక్కడ ఇంకా నాకు ఎక్కడ పట్టుకున్నా నాకు అంత బాధ అనిపించదు, జుట్టు పీకినా అంత బాధ అనిపించదు, చెవులు పీకినా అనిపించదు, ఎందుకంటే నాకు ఎక్కడ బాధ లేదు. ఇక్కడే కొద్దిగా ఎలా అంటే కొంచెం బాధగా ఉంది. చూడండి, మన శరీరంలో ఈ చిన్న ముక్క, ఇది ఎవరిని గట్టిగా పీకరు మనం క్యాక్ కూడా వేస్తాం. చిన్న చీమ మనం కుట్టినప్పుడు మనల్ని ఎంతగానో బాధిస్తుంటుంది. ఒక పెద్ద సింహం వచ్చే మనల్ని బాధించక్కర్లేదు.
చిన్న చీమ కుడితే చాలు, దోమ కుడితే చాలు మనం తట్టుకోలేం. కానీ మన యొక్క జీవితాలు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే మన దేహము దేవుని వలన అనుగ్రహింపబడింది. మరి మనకి చీమ కుడితే దేవుడు తట్టుకోగలడా? మనకి ఏదైనా బాధ తగిలితే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? మీ జీవితంలో మీరు అనుకోవచ్చు, కొన్ని సందర్భాల్లో ఆలస్యమైనప్పటికీ మూడు నెలలు ఓబేదెదోము ఇంట్లో ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు ఖచ్చితంగా ఆయన కుటుంబంలో ఉన్నాయి. మరి ఎప్పుడైతే దేవుని యొక్క మనసు వెళ్ళిపోయిందంటే వాళ్ళ కష్టాలు మొదలయ్యేమో అనుకుంటాను నేను. ఎందుకంటే వారి యొక్క జీవితంలో కొన్ని మానవుడు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఎప్పుడైతే దేవుడు లేడో కొన్ని సందర్భాల్లో చాలామంది అంటారు ఏంటో తెలుసా, మాకు దేవుడు ఏం మేలు చేయట్లేదండి, ఆ సంఘానికి వెళ్ళడం వల్ల మాకు ఉపయోగకరం లేదు, ఏం కలిసి రావట్లేదు అంటారు కొంతమంది. చూడండి, దేవుని యొక్క మందసం అనగా మందిరము కాదు, జ్ఞాపం చేసుకునండి. దేవుని యొక్క మందసం అనగా మనుషులు కాదు, జ్ఞాపకం చేసుకునండి. చాలామంది ఈ యూట్యూబ్లో ఫేమస్ అయిన వారిని వారిని ఎప్పుడు వీళ్ళు చూడరు, కానీ వాళ్ళని దేవుళ్ళ పూజిస్తారు. తెలుసా మీకు? వాళ్ళ ఇంట్లో వాళ్ళ పరిస్థితులు ఏంటో, వాళ్ళు ఏ విధమైన జీవితాన్ని కొనసాగిస్తున్నారో, వారి జీవితం ఏ విధంగా కొనసాగింపబడిందో ఏం పట్టించుకోరు. కానీ వారు చెప్పే మాటలు చూసి ఏమనుకుంటారు, దేవుళ్ళ కింద పూజ. ఏమి చాలామంది కుటుంబాల్లో ఉన్నవారు మీకు తెలుసు లేదో, కొంతమంది సేవకుల్ని దేవుళ్ళని చేసేస్తున్నారు. అందుకే యేసన్న గారు ముందే చెప్పారు, నేను చనిపోయిన తర్వాత నన్ను అందరిలాగే సమాధి చేయండి, నా మట్టిని తినడం కానీ, నా శరీరం దగ్గరకు వచ్చి పూజించడం కానీ, అగరత్తులు వెలిగించడం కానీ, అట్టుపళ్ళు పెట్టడం కానీ, ఇవన్నీ కూడా నాకు కుర్చీ చేయడం కానీ చేయొద్దు. ఎందుకంటే యేసన్న గారు గొప్ప సేవ చేశారు. ఆయన చక్కని ఆ యొక్క గోరంట్ల ప్రాంతంలో చక్కని మందిరం స్థాపించారు, అనేక మంది శిష్యులను తయారు చేశాడు, అనేకమైన మందిరాలు కట్టాడు. నేను ఎలాంటి వాడో నాకు తెలుసు, నేను ఎలాంటి పాపంతో జీవించేవాడో నాకు తెలుసు, ఎలాంటి మనసు నాకు కలిగిందో నాకు తెలుసు. కాబట్టి దేవునికి రావాల్సిన మహిమను నేను దొంగిలించకూడదు, దేవునికి రావాల్సినటువంటి ఆ గొప్ప కార్యాలు నాకు చెందకూడదు. మనం ఎప్పుడు కూడా అలా ఉండాలి. మన క్రైస్తవ జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎవరిని వెంబడించినప్పటికీ దేవుని మహిమ వారికి రాకూడదు. చాలామంది చూస్తే ఒక ఆవిడ గుండెల మీద పెట్టుకుని అలాగా వాక్యం అలా పడుకుని పోతుంది. ఈ గుండెల మీద ఎందుకు పెట్టుకున్నావు దేవుని యొక్క వాక్యం? కబోర్డ్లో పెట్టుకోవాలి. సెల్ ఫోన్ మన గుండెల మీద పెట్టుకుని మన గుండెకే హానే, దానివల్ల మన యొక్క ఆధ్యాత్మిక జీవితాలు కూడా అంతా ఆశీర్వాదకరంగా ఉండవు. మనం దూరంగా పెట్టుకొని, లేకపోతే అక్కడ పెట్టుకొని ఇక్కడ పెట్టుకొని దాన్ని చూసి చక్కగా మనం ప్రార్థించుకుని బాగా చెప్తున్నారు అంతే. కానీ మనం వాళ్ళకి ఫ్యాన్స్ రూపంలో ఒక అసోసియేషన్ క్రియేట్ చేసి వాళ్ళ కోసం పది మంది చెప్పి వారిని చాలా గొప్ప చేసి ఇదే ఎక్కువైపోయింది చాలామంది. కొంతమంది ఏం చేస్తున్నారు, ఈ చిన్న ఫాల్ట్ దొరికితే చాలు, పాపం అతను ఏదో పాడుకుంటున్నాడు పాటలు ఇప్పుడున్న జనరేషన్ తగ్గట్టుగా. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారు, ఆయన అలా పాడకూడదని చెప్పేసి వీడు పాడడం పాడేవాడిని పాడినవాడు అండి, ఒకవేళ పాడితే కనుక పాడేవాడిని. చాలామంది అంటే విమర్శనాత్మకంగా ఒకరినొకరు విమర్శించుకుంటూ ఒకరిని పొగుడుతూ పొగిడేవారు కొంతమంది, కొద్ది బాగా చెప్తే పొగిడేవారు, లేకపోతే కొద్ది బాగా అభివృద్ధిలో నుంచి ఎంతంటే అసూయపడేవారు. ఎవరు నాకు పాట రాసి చక్కగా అద్భుతంగా ఫైల్లోకి వస్తున్నాం అనుకోండి, పైకి ఎదుగుతున్నాం అనుకోండి, మనం పీతల్లా తయారైపోతారు కింద నుంచి లాగడానికి.
అంతే కదా. ఒకడు ఎదుగుతుంటే మరొకడు ఏం చేస్తాడు? పీతలు ఏం చేస్తే ఒక పీత ఎగుతుంది అనుకో, మరో పీత టింగని లాగేస్తూ ఉంటాయి. మనం పీతల్లా ఉండకూడదు. మనం ఎలా ఉండాలి చెప్పండి? చీమలా ఉండాలా? చీమ జ్ఞానం కలిగి వెళ్ళిపోతుంది. బైబిల్లో చీమను చూడమన్నాడు దేవుడు. మనం ఎలా ఉండకూడదు? పాముల్లోగా పాములాగా ఉండకూడదు. కానీ పావు కలిగినటువంటి వివేకం మనం కలిగి ఉండాలి. చాలామందికి లేనటువంటి జ్ఞానం ఏంటంటే వారి యొక్క జీవితంలో వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు, ఏం మాట్లాడుతున్నారో వారికి తెలియదు. వారిలో ఉన్నటువంటి అసూయ, పగ వారిని ఏం చేస్తుందంటే వారిని బలహీనపరుస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా పక్క వారిని మీరు చూసారంటే మీరు బలహీనుల కింద లెక్క. చెప్పండి, పక్కన వాళ్ళు బాగా పాడుతున్నారు అనుకోండి, మీరు బాగా పాడట్లేదన్న విషయం మీకు తెలుసు అనుకోండి, మీరు అసూయ పడకూడదు. బాగా పాడట్లేదని అని కూడా అనకూడదు పక్కన వాళ్ళ దగ్గర. గుర్తుపెట్టుకోండి, రాసుకోండి. ఎక్కడ రాసుకుంటారు? నాకు ప్రార్థన రాదు, ప్రార్థన రాదు అనేది ఒక ఆవిడ. ఇప్పుడు ప్రార్థన ఇస్తే అనర్గళంగా చేస్తుంది ఆవిడ, అద్భుతంగా ఎంత బాగా చేస్తున్నారు ప్రార్థనలు మన సంఘంలో. ప్రార్థన రాదు రాదు అన్నంతసేపు మనకి ఏది రాదు. దేవుడు మనకు దయచేస్తున్నప్పుడు దేవుడు అన్నీ కూడా దయచేస్తాడు. నువ్వు ఎప్పుడూ పక్క వారిని విమర్శించావంటే పక్క వారిని ఫోకస్ చేస్తున్నట్టు అన్నమాట. అంటే పక్క వారిలో ఉన్నది నీ దగ్గర లేనట్టు, నీ దగ్గర ఉన్న దానితో నువ్వు సంతృప్తి పడాలి. చాలామంది ఏమంటారంటే, ఈడి కడుపును పుట్టినందుకు పెద్ద ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ కడుపును పుడితే నేను అమెరికా ప్రెసిడెంట్ అవుతునేమో మా నాన్న తర్వాత అనుకుంటారు. డొనాల్డ్ ట్రంప్కి ఉన్న కష్టాలు మీకు లేవు, అతనికి ఉన్నటువంటి బాధలు మీకు లేవు. నీ తల్లి కడుపున పుట్టావు కాబట్టి ఇంకా ఎలాగైనా ఉన్నావు. అది కడుపున పుట్టుంటే ఎప్పుడో నిన్ను అమ్మేసేవాడు, ఏ పాకిస్తాన్కో ఏ ఇరాన్కో యుద్ధానికి పంపించేవాడు. మీ జీవితాల్లో జ్ఞాపం చేసుకుని ఎప్పుడు కూడా ఎవరితోటి మనం పోల్చకూడదు. ఓబేదెదోము ఇంట్లో ఆశీర్వాదం ఎప్పుడు వచ్చిందంటే దేవుణ్ణి స్వీకరించినప్పుడే. నువ్వు దేవుణ్ణి గుండెల్లో పెట్టుకో, ఆశీర్వాదాలు సొంతం చేసుకో. హల్లెలూయా. అంతేగాని మరొకరిని నీ హృదయంలో పెట్టుకున్నావు అనుకో, నువ్వు దేవుళ్ళ పూజించేసావు ఒక పాస్టర్నో లేకపోతే ఎవరినో గొప్ప వ్యక్తినో ఎక్కడో చూసావు, బ్రాంచ్ షాప్కి వెళ్ళి బీరు కొంటున్నట్లుగా వీడియో ఎక్కడో చూపించారు. ఏం చేస్తావు? వెంటనే నీకున్న విశ్వాసం అంతా కూడా పోతుంది. ఎందుకంటే నువ్వు వ్యక్తి మీద పెట్టావు. ఓ పాస్టర్ వెళ్ళి ఆ బీరు కొట్లో మందు కొంటున్నాడు అని చెప్పేసి మొత్తం నీ విశ్వాసం అంతా కింద పడిపోద్ది. అందుకే మనుషులను చూసేవారిగా ఉండకూడదు, కానీ మనం ఎవరిని చూసేవారిగా ఉండాలి? దేవుని చూసేవారిగా ఉండాలి. దేవునికి మహిమ కలుగాక. నీ జీవితంలో చాలామంది జీవితంలో పతనమైపోతున్న వారు ఎవరంటే మనుషులను చూసేవారు. దేవుణ్ణి ఆశ్రయించిన వారు ఎప్పుడూ కూడా పతనం అవరు. వారి ఆధ్యాత్మిక జీవితం అలాగే ఉంటుంది. బండ మీద కట్టబడినటువంటి ఒక గొప్ప ఇల్లు వలె ఉంటుంది. పట్టణము మీద కట్టబడినటువంటి ఒక గొప్ప ఇల్లు వలె ఉంటుంది. దీపస్తంభం వలె ఉంటుంది. వారిని ఎవరు కూడా కదల్చలేరు. ఎందుకంటే వారి విశ్వాస పునాదులు చాలా బలమైనవిగా ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగాక. మన డీ సెంటర్లో ఉన్న వారి పునాదులు ఎవ్వరు కూడా కదపలేరు. ఒకవేళ సంఘం నుంచి రాకుండా ఆపేచ్చేమో కానీ వారిని దేవుడి నుంచి మాత్రం ఎవ్వరు కూడా ఆపలేరు. దేవునికి స్తోత్రం చెప్దాం. ఎందుకంటే వారి విశ్వాస పునాదులు దేవునితో అంటు కట్టబడి ఉన్నాయి.